చూపులలో గల వస్తువు చూపులుగను వస్తువులును చూపులు గూడన్ తేపకు ఎరుకని తెలియుము. చూపులు లేనట్టి బయలు చూచేదింకేమి? ఎరుకే లేదు తోచేదింకేమి? దీపము వలె కను పాపలో గల వస్తువే పరమాత్మని చూపితే ఎరుకాయ చూచేదింకేమి? ఎరుకే లేదు తోచేదింకేమి?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు మూడవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ ఉత్తబట్ట బయలు ఎలాంటి శబ్దరూపమైనటువంటి ప్రణవాక్షర జనితమైనటువంటి చదువులు ఏవైతే ఉన్నావో వేదములు శాస్త్రములు వాటిని ఎరుగనిదని, ఎరిగే లక్షణము లేనిదని, ఈ ఎరుకే సమస్తమైనటువంటి వేదములు ఉపనిషత్తులు చేసినటువంటిదని, అదే వింటుందని, అదే చదువుతూ ఉందని, ఆ ఎరుకే తనను తాను సత్యమంటుందని, కాదు అని శంకిస్తూ ఉంటుందని, తుదకు ఏమీ లేకుండా పోతుందని. అయితే పరిపూర్ణమును ఎరగబడేటువంటి ఈ ఎరుకే ఎప్పటికైనా సరే, అయితే ఎరిగిన తరువాత ఇక అది నిలిచేందుకు పరిపూర్ణమందు అది మృష అని తెలియజేసి ఈ కందార్థంలో నాయనా శిష్య ఎరుకంటే చెప్తాను నాయన. చూపులలో గల వస్తువు చూపులగను వస్తువులును చూపులు గూడన్ తేపకు ఎరుకని తెలియుము, చూపులు లేనట్టి బయలు చూచే దింకేమీ, ఎరుకే లేదు తోచే దింకేమీ. శిష్య, బయలుకు ఎరుకున్నదా? లేదు నాయన. బయలుకు ఎరిగే లక్షణం లేదు, చూసే లక్షణము లేదు. ఇది లేనిది నాయన పరిపూర్ణం. దానికి ఎరిగే లక్షణమే లేదు నాయన, దానికి తోయబడేటువంటి లక్షణమే లేదు శిష్య పరిపూర్ణమునకు. అయితే ఇంతకీ ఎరుక ఏది? చూపులలో గల వస్తువు, చూపులగను వస్తువు, చూపులు. ఇక్కడ ఎలా అంటే ఇది త్రిపుటిగా ఉన్నది నాయన.
ద్రష్ట దర్శన దృశ్యములుగా ఉన్నది శిష్య. ఇదే ద్రష్ట దృక్కు దృశ్యము నాయన. ఇది చూపు చూచుట చూడబడుట ఇదే శిష్య. తెలివి తెలియుట తెలియబడుట ఇదే శిష్య. జ్ఞాత జ్ఞానము జ్ఞేయము ఇదే నాయన. ఇది నాయన. ఇది చూపులలో గల వస్తువు ఏది శిష్య? చూపులలో ఉండబడేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో దాని ద్వారా దర్శిస్తూ ఉన్నావు. మధ్యలో ఏమున్నవి? చూపులు ఉన్నవి. చూపు, చూచుట, చూడబడుట, ఇలా ఉన్నది ఈ త్రిపుటి. ఈ మూడు ఏమై ఉన్నాయి? ఎప్పటికీ కూడా ప్రతిసారి ఒకటి గుర్తుంచుకో శిష్య, ఇది ఎరుకని తెలియనాయన. అంతర్నాళ ముఖాంతర త్రైలోక్య దర్పణ అందు వెలుగుతూ ఉన్నది కదా, అది చూపులలో గల వస్తువు. సరే, దానికి చూపులకు కనిపించేటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో, వస్తువు ఏదైతే ఉన్నదో అది అక్కడికి ప్రయాణించేటువంటి చూపు, ఈ మూడు కూడా. ఈ చూపు చూచుట చూడబడుట అనబడేటువంటివి ఏమై ఉన్నది? ప్రతిసారి తెలుసుకో శిష్య, అది ఎరుకనే తెలుసుకో. అయితే చూపులు లేనటువంటిది పరిపూర్ణం. చూపులు ఉన్నట్టయితే అక్కడ తన్మాత్రలు ఉంటాయి శిష్య. ఈ వినేది ఉన్నప్పుడే వినబడేది ఉంటుంది, వినజేసేది ఉంటుంది నాయన. సృజించేది ఉన్నప్పుడే స్పర్శ ఉంటుంది, స్పర్శింపబడేటువంటిది ఉంటుంది, ఆ స్పృజన ఉంటుంది శిష్య. రూపము ఉన్నప్పుడే ఆ రూపాన్ని చూసేటువంటి రూపీ ఉన్నాడు. ఆ రూపం ఎక్కడైతే ఆగుతుందో ఆ రూపం ఏదైతే ఉన్నదో అది ఉన్నది. అలానే రసము, అలానే గంధం, ఇవన్నీ కూడా ఈ తన్మాత్రలన్నీ కూడా త్రిపుటితోనే అనుసంధింపబడి ఉన్నాయి శిష్య. ఇవంతా ఎరుకని తెలియు నాయన. ఇవేవీ లేనటువంటిది నాయన పరిపూర్ణం. దానికి ఎరుక లేదు శిష్య. కావున అది తోచేటువంటిది కాదు నాయన. అది మూలము లేకనే తోచినటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో అది ఎరుకని తెలుసుకో శిష్య. అయితే ఇంకొక విషయం నాయన, దీపాము వలె కను పాపాలో గల వస్తువే పరమాత్మాని చూపితే ఎరుకాయ.
దీపము వలె కనుపాపలో ప్రకాశవంతమైనటువంటి ఆ తొలి ప్రకాశం ఏదైతే ఉన్నదో ఏమిటది? కనుపాపలలో అంతర్గతంగా ఉండబడేటువంటి ఆ ప్రతిబింబం ఏదైతే ఉన్నదో ఏమిటది? ఆ పాప. ఆ పాపే నీవు, ఆ పాపే సర్వము, ఆ పాపే ఆత్మ, ఆ పాపే సర్వసాక్షి, అదే ఆపోజ్యోతి. ఆ కొలను ఏదైతే ఉన్నదో ఆ కను కొలనలో వెలుగొందేటువంటి అమృత జ్యోతి అది. అదే పరంజ్యోతి, జ్యోతి స్వరూపంగా ప్రకాశిస్తూ ఉన్నది కనుపాపల నడుమన దీపంలాగా. అయితే దానిని పరమాత్మని చూపినట్లయితే ఏమై ఉన్నది? అది ఎరుక అయి ఉన్నది. అదే తెలియబడేటువంటిది, అదే చూపు, అదే నీవు, అదే నేను, అదే సమస్తము, సర్వ జగత్తు, అదే సర్వసాక్షి. అదే దానినే వేదములు ప్రసిద్ధిగా తెలియజేశాయి. అది ఎరుకయింది. ఇక చూసేది ఇంకేమి? ఎరుకే లేదు దేనికి, పరిపూర్ణమునకు తోచేది ఇంకేమి అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు 163వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.